కొత్త బట్టలు, కొత్త వెలుగులు. మీ ఇంటి పండుగ సంతోషాలకు అసలైన చిరునామా సిఎంఆర్ షాపింగ్ మాల్. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
మకర సంక్రాంతి అంటే చాలా గొప్ప విశిష్టత ఉన్న పండగ.
మకర సంక్రాంతి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే,
చిన్నప్పుడు సంక్రాంతి పండగ మీ ఇంట్లో ఎలా జరుపుకునేవారు?
మా ఇంట్లో ముగ్గు వాజ్ my responsibility. అది ఇంకో వాళ్ళకి ఇచ్చేదాన్నే కాదు.
కట్టెల పొయ్యి మీద పొంగలి ఉడికించి పరమాన్నం చేసి డౌన్ సౌత్ చేస్తారు, బెల్ల పొంగలి.
లైఫ్ లో కూడా మన వెల్త్ అయినా, హెల్త్ అయినా, స్పిరిచువల్ గ్రోత్ అయినా, హ్యాపీనెస్, జాయ్ అయినా పొంగి పాత ఆలోచనలు, పాత విషయాలు, పాత బట్టలు, మైండ్ లో ఉన్న బాధ పెట్టేటి హర్ట్ అయిన విషయాలన్నీ బుక్ లో రాయించేసి.
భోగి మంటలు, ఇక మూడో రోజు కనుమ. కనుమ రోజు మనకి డూడు బసవన్నలందరూ వస్తారు.
వాటిని కూడా పూజించాలి, because అవి కూడా మనకి ఫుడ్ ఇవ్వడానికి తోడ్పడుతున్నాయి కాబట్టి that is.
గాలిపటాలు ఎగరేసేటప్పుడు మాంజా.
ఉట్టి మన చేతులు కట్ అవ్వడం కాదు, వేరే జీవులు అసలు చూస్తే you want to cry. పక్షుల రెక్కలు కట్ అయిపోయిన వీడియోస్. మీ ఆట వల్ల ఇంకొకరికి హాని కలగకుండా చూసుకుంటే that's the best thing.
అందరికీ నమస్కారం. SumanTV ప్రేక్షకులకి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. భోగభాగ్యాల భోగి, మకర సంక్రాంతి, కనుమ అన్ని అంగరంగ వైభవంగా అసలు పండగ చాలా బాగా జరుగుతుంది ఒక్కొక్క ఇంట్లో. ఇవాళ మనతో పాటు పండగ ముచ్చట్లు చెప్పడానికి, పండగ విశిష్టత కూడా చెప్పడానికి, ముగ్గులు ఎందుకు వేస్తాము, అలాగే గాలిపటాలు ఎందుకు ఎగరేస్తాము, అసలు సంక్రాంతి ఎందుకు జరుపుకుంటాం అనే విషయంపై మాట్లాడడానికి మనందరికీ చాలా ఇష్టమైన మోటివేషనల్ స్పీకర్ అని మొదలు పెడతాను. బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ కల్చర్ అని కూడా చెప్పాలి, ఎందుకంటే ఈ మధ్య కాలంలో వారు ఈ విషయంలో అవార్డు కూడా గెలుచుకున్నారు, ప్రతిభా పురస్కారం. వీటితో పాటు చాలా విషయాలలో అంటే ఫిట్నెస్, హెల్త్, భూమికి దగ్గరగా ప్రకృతికి అనుకూలంగా ఎలా జీవించాలో మనకి చాలా విషయాలు చెప్తూ వచ్చిన the one and only Shilpa Reddy గారు ఉన్నారు. The bright and beautiful Shilpa గారికి స్వాగతం.
Thank you Swapna గారు for that elaborate introduction. Happy to be back.
Thank you very much. మీరు ఎప్పుడు మా కోసం సమయం వెచ్చించి మా ప్రేక్షకులకు మంచి విషయాలు చెప్తూ ఉండడం మాకు చాలా సంతోషం.
అండ్ మీ ప్రేక్షకులు కూడా నా చెప్పే మాటల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ నాకు కూడా చాలా సంతోషం.
మన తెలుగువారి అదృష్టం ఏంటంటే మనకి భారతీయులకి యాక్చువల్లీ చాలా పండుగలు ఉన్నాయి.
అవును,
అందులో మకర సంక్రాంతి అంటే చాలా ఒక గొప్ప విశిష్టత ఉన్న పండగ మన పంటలకి, మన రైతన్నలకి.
కరెక్ట్.
మీకు తెలిసిన విషయం పంచుకోండి మాతోటి.
నేను యాక్చువల్లీ మొన్నే, I should be honest అండి, మొన్నే నేను సంక్రాంతి అంటే ఏంటి, మీనింగ్ ఏంటని నేను వెతికాను. సంక్రమణం అంట. సంక్రమణం is a transition, like a change, a shift.
అవును.
సో మనకి సంవత్సరంలో 12 సంక్రాంతిస్ ఉంటాయి. అంటే ఆ షిఫ్ట్స్, ఒక జోడియాక్ సైన్ నుండి, ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్ళేటప్పుడు there's a shift. So Makara is the రాశి we're getting into ఇప్పుడు.
అవును అవును
మకర సంక్రాంతి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే మనం sun journey towards northern side కి వెళ్తా ఉంటుంది.
ఉత్తరాయణంలోకి వెళ్ళడం.
ఆ ఉత్తరాయణం, that's the word, ఉత్తరాయణం. అండ్ వెరీ ఆస్పీషియస్. అంటే మార్గలి season which has gone by, అది చాలా స్లో సీజన్, చలి ఉన్న సీజన్, మన బాడీలో వాత అనే క్వాలిటీ ఇంక్రీజ్ అయ్యే సీజన్, యాక్టివిటీ, బాడీ యాక్టివిటీ కూడా ఎంతగా ఉండదు, like specially in winters.
అవును.
With the change of sun position, sun starts becoming brighter. అంటే మన సూర్యుడు వార్మ్త్ పెరుగుతుంది. అండ్ డేస్ మనవి షార్ట్ ఉండేటివి వింటర్ లో, now the sunlight రోజులు పొడుగ్గా అవ్వడం, like early sunrise, late sunset.
బాగా పొడుగ్గా ఉంటాయి. సుదీర్ఘకాలం డే టైం.
ఆ డే లైట్ అనేది మనకి ఎక్కువగా దొరుకుతుంది ఫ్రమ్ మకర సంక్రాంతి.
అవును
సో మన పూర్వీకులు అంటే బేసికలీ మన హోల్ మన ఇండియా, భారత్ సబ్ కాంటినెంట్ అంతా హైలీ డిపెండెంట్ ఆన్ అగ్రికల్చర్.
అవును.
అంటే ప్రతి ఒక్కరూ we're so dependent on agriculture. Sun రాగానే it's a change of season. So farmers are getting ready for activity. ఇన్ని రోజులు కప్పుకొని పడుకొని పంటలు పండవు కదా యూజువలీ ఇన్ వింటర్స్, తక్కువ.
వింటర్లో తక్కువ పంటలు పండుతాయి.
అండ్ then germination కూడా, మనం మొలకలు ఇంట్లో వేసినా కూడా ఆ స్ప్రౌట్స్ కోసం ఆ మొలకలు చాలా లేట్ గా వస్తాయి <laughs> వింటర్ లో.
అవును అవును.
And now the whole shift happens, land is getting warmer, life is bursting forth, చిగురు స్టార్ట్స్. You see, if you చూడండి మీ ఇంటి పక్కన కూడా చిగురు started to come out and farmers are preparing for activity. అంటే మళ్ళీ దున్నాలి, కొత్త అగ్రికల్చరల్ సైకిల్ ని ప్రిపేర్ చేసుకోవడం, జంతువుల్ని ప్రిపేర్ చేయడం ప్లౌయింగ్ కి. So it's a outward activity, it's a sudden burst of energy. అది because it's connected to the sun.
అంతే కదా.
మనం అందరం solar powered, we're solar powered people. Sun లేని రోజు డల్ గా ఉంటాం. సన్ రాగానే ఒకలాంటి ఎనర్జీ అండ్ ఒకలాంటి vitality. So this is a shift, it's a new life, new beginning, new activity. That's why Sankranti is special. ఎన్నో పండుగలు ఉన్నాయని మీరే ఇప్పుడు అన్నారు, కానీ వెరీ ఫ్యూ పండుగలు సోలార్ సైకిల్ తోని కనెక్ట్ అయి ఉంటాయి.
ముడిపడి ఉంటాయి. అవును.
And why solar cycle? Because lunar అంటే మూన్ మనకు తెలుసు. Moon has 28 days, 29 point days అంటారు. అట్లా క్యాలిక్యులేట్ చేస్తే వన్ ఇయర్ కి 150, 354 days ఏదో ఉంటుంది. That is good to calculate the months.
అవును.
కానీ sun is once one full circle మన భూమి సన్ చుట్టూ వెళ్ళినప్పుడు it's a year. And sun కి related is what? Seasons, days, రాసులు. అది we can't calculate with the moon. So only Sankranti is one of the biggest festival which is connected to solar calendar.
Because we're working with the land.
అవును.
And land has to be connected to the sun.
అంతే కదా.
So that is such a beautiful things. అందుకే డేట్ మారదు if you see.
అవును.
Always 14th, 15th. And కొన్ని పండుగలు ఉన్నాయి బెంగాల్లో ఏదో, which again falls exactly. అవి కూడా they are celebrating only because that calendar is marked connected to the sun.
Right right right.
And Uttarayana, you know the prominence. Bhishma Mahapitama also wanted to die. తను చనిపోయేది ఉత్తరాయణం షిఫ్ట్ అయిన తర్వాత అని కోరుకున్నారు.
అది.
Again because it's not that dull period, everything forth.
పునరుత్తేజితం అవుతున్న సమయం.
తను చనిపోయేది కూడా అట్లాంటి వైబ్రెంట్ అట్మాస్ఫియర్ లో షిఫ్ట్ అయిన తర్వాతే చనిపోవాలనుకున్నారు. సో సాధనకు కూడా చాలా మంచి సమయం.
అది చాలా అన్ని ముడిపడి ఉన్నాయని మనకి మళ్ళీ మళ్ళీ నిరూపితం అవుతూ వచ్చింది శిల్ప గారు.
<laughs> అవును.
సో చిన్నప్పుడు సంక్రాంతి పండగ మీ ఇంట్లో ఎలా జరుపుకునేవారు? ఇప్పుడు మనం ముగ్గులు వేసాం ఇప్పుడే, చక్కగా ముగ్గు వేయడం అందరికీ ఇప్పుడు అలవాటు అయిపోయింది. 16 by 16 అని అలాగా రకరకాల డాట్స్ తో వేసేవారు కదా.
ఓ యా యా అవును.
అవును.
Ascending order, descending order, 5 to 1, 16 to 1 అట్లా చిన్నప్పుడు నేను కూడా కొన్ని ముగ్గులు ప్రాక్టీస్ చేసేదాన్ని.
బుక్స్ ఉండేవి, ముగ్గుల పుస్తకాలు ఉండేవి.
ముగ్గుల పుస్తకాలు. అండ్ వన్ వీక్ నుండి మన న్యూస్ పేపర్లలో లైక్ ముగ్గుల కాంపిటీషన్స్ ఉండేటివి. And they would give ideas సంక్రాంతికి ముగ్గులు ఎలా వేసుకోవాలనేసి.
అవును.
అవన్నీ చూసి చూసి నేర్చుకున్న దాన్నే. ముగ్గులు అంటే నాకు ఎలాబరేట్ ముగ్గులు రావు, బట్ చూసి నేర్చుకోగలను. అండ్ మా ఇంట్లో ముగ్గు వాజ్ my responsibility. అది ఇంకో వాళ్ళకి ఇచ్చేదాన్నే కాదు, it is my responsibility. And చాలా ఇంట్రెస్ట్ తోని I would do it. If you see, మనం only we think of Sankranti, సరదాలు మాత్రమే గుర్తుకొస్తాయి, కైట్స్ ఎగరవేయడం, ముగ్గులు పెట్టడం. కానీ మన విజ్డమ్ ఒక్కసారి we want to reconnect astrological importance and body also, how the season is changing. ఆ సీజన్ తో పాటు మన బాడీలో ఏమేమి మార్పులు అవుతున్నాయి, ఇవన్నీ కనెక్టెడ్ సంక్రాంతి. సంక్రాంతికి మనం నువ్వులు నోములు చేసుకుని నువ్వులు బెల్లం ఇస్తాం. ఎందుకంటే ఆ సీజన్ పోయిన సీజన్ అంతా stiffness of the body and joints కూడా.
అవును.
ఇప్పుడు జిమ్ చేసే వాళ్ళకు కూడా నాకు తెలిసింది ఏంటంటే వింటర్ లో 20 మినిట్స్ వార్మప్ అవసరం అయితే సమ్మర్ లో 10 మినిట్స్ అదే వార్మప్ సరిపోతుంది. So we know body is also going through changes. So food కూడా మనం ఏదైతే పండగలకు ఇచ్చుకుంటామో అది కూడా is connected to the changes of the season. We are astrological అంటే భూగోళ శాస్త్రం అంటారు కదా, అస్ట్రనామికల్ సైన్స్, బాడీలో చేంజెస్ అండ్ ఋతువుల మార్పు, ఇవన్నీ కలిపి బ్యూటిఫుల్ గా మన యాన్సిస్టర్స్ పెట్టిన పండగ సంక్రాంతి. సో ముగ్గులు వేయడం అగైన్ సరదా అనుకుంటాం, కానీ ముగ్గు హ్యాస్ అ డీప్ సైన్స్.
అవును.
అది ఈ మధ్య కాలంలో ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఒక సౌండ్ ని క్రియేట్ చేసి ఒక మెటల్ ప్లేట్ పైన మ్యాగ్నెటిక్ గ్రెయిన్స్ లాంటివి ఇట్లా శాండ్ పార్టికల్స్ లాగా వేశారు. మనం ఒక వైబ్రేషన్ ఇయ్యగానే ఆ గ్రెయిన్స్ అన్ని they arranged, అంటే ఒక ప్యాటర్న్ లో అరేంజ్ అయిపోయాయి. ఆ ప్యాటర్న్స్ చూసినప్పుడు మన ముగ్గులే గుర్తుకొచ్చాయి నాకు. ఎవ్రీ ముగ్గు that we put in front of our house is that ఆ ఫ్రీక్వెన్సీ, ఆ సౌండ్, ఆ ఫ్రీక్వెన్సీ తయారు చేసిన ప్యాటర్న్ is similar.
అవును.
ఇప్పుడు యంత్రాస్ కూడా చూస్తే, యంత్ర is a geometrical pattern.
అవును.
మన ముగ్గులు కూడా చాలా మటుకు జామెట్రిక్ గా ఉంటాయి అండ్ ఎక్కడ బ్రేక్ ఉండదు.
అవును
because మన కళ్ళకంట ఒక బిందుని, అంటే ఒక చుక్కని చూసినప్పుడు మెడిటేటివ్ గా అయిపోతామంట when you see a spot. అందుకే స్పాట్ మెడిటేషన్ కూడా చేస్తా ఉంటారు. సో బిందు, ఆ చుక్కలు, ముగ్గులో చుక్క పెట్టినప్పుడు your body, your mind is becoming meditative. And ఆ ముగ్గు వేసినప్పుడు there is a flow, there is no break.
అవును.
So ఆ flow, when your body is doing that, your energy is also flowing without a break.
Right right right.
And vertical lines mean something, diagonal line means something, circle means something. అట్లా there's a huge science behind it. నేను ముగ్గుని ఎట్లా డిస్క్రైబ్ చేస్తానంటే geometrical patterns with intention. So visual గా when you see pattern, ఆ ఇంపాక్ట్, ఎవరైనా పిచ్చి గీతలు గీస్తే when you see, it doesn't have a pleasant experience కదా. మనం చూసినప్పుడు, పిచ్చి గీతలు చూసినప్పుడు అంత ప్లెజెంట్ గా అనిపించదు.
అవును.
అదే ఒక జామెట్రికల్ గా, ప్రిసైజ్ గా, ఈక్వల్ గా, సిమెట్రిక్ గా ఉన్న డిజైన్ ఎప్పుడు చూసినప్పుడు it has an impact.
సిమెట్రిక్ గా ఉండేది.
మన సిస్టమ్ పైన ఒక ఇంపాక్ట్ కలిగి మన బాడీ కెమిస్ట్రీయే మారుతుందంట. సో మన పూర్వీకులు ఎంత డీప్ గా వెళ్ళారంటే ఒక్కొక్క షేప్ కి ఎలా ఇంపాక్ట్ అవుతుంది, అది మన పైన ఎలా ప్రభావం చూపిస్తుంది, ఏ సీజన్ లో ఏ ప్యాటర్న్ వేయాలి అండ్ ఏ మూన్ సైకిల్లో, like full moon రోజు ఎలాంటి ముగ్గు వేయాలి, న్యూ మూన్ రోజు ఒక ముగ్గు, ఈవెన్ సంక్రాంతి రోజు కూడా కనుమకి ఒకలాంటి ముగ్గు వేస్తారు అండ్ భోగికి ఒకలాంటి ముగ్గు.
చూపిస్తుంది.
సో this is all మనకు అర్థం కాకపోయినా there is a science behind it.
Right.
And దాన్ని చాలా రెస్పెక్ట్ చేసి ఆనర్ చేస్తే కనుక మన వెల్ బీయింగ్ కోసమే ఇవన్నీ చెప్పింది.
అవును.
కైట్స్ అనగానే మేడ మీదకి వెళ్ళేసి
గాలిపటాలు ఎగరేయడం అంటే అది పోటీ ఇప్పుడు.
పోటీ, which is good. కానీ ఇంటెన్షన్ ఏంటి? సన్ బయటకు వచ్చింది, లాంగ్ డేస్ అవుతున్నాయి. డి విటమిన్ అనే పదం తెలియనప్పుడే మన పూర్వీకులకి సన్ ఎక్స్పోజర్ అవసరం, because ఆడుకోవాలి, ఆ ఎండ తగ్గుతుంది.
పిల్లలు వెళ్ళి బయట ఆడుకుంటే ఎండ తగులుతుందని.
ఈ సీజన్ మార్పుడికి ఆ ఎండ is needed for us. ఆ ట్రాన్సిషన్ టైంలో అందరూ బయటికి వెళ్ళి enjoy the D vitamin. And even games, మన పూర్వీకులు పెట్టిన గేమ్స్ అయినా, ఆర్ట్ అయినా, రిచువల్ అయినా, ప్రతిదీ directed to human well being.
అంతే కదా.
Everything, nothing is meaningless.
So good.
So you can't even have a suspicious mind. Suspicion అనేది ఉండవద్దు మనకి.
అవును.
Because ఎన్నో సంవత్సరాలు వాళ్ళు అబ్జర్వ్ చేసి, గమనించి, తరతరాలకి చెప్పుకుంటూ వచ్చి ఇచ్చిన బ్యూటిఫుల్ రిచువల్స్ ఇవి. And even kites rising high, అది కూడా సింబాలిజం.
మన ఆశలు నిజంగా అదే, of course sun is rising, మన ఆశలు కూడా కొత్త కొత్త ఆశలు మళ్ళీ చిగురించాలి అని చెప్పి.
Sun is rising, చిగురించాలి. అండ్ ఆ ఈగో కూడా ఉండొద్దని. When you, అంటే ఆ పోటీలు అయినప్పుడు మీ కైట్ విన్ అవ్వచ్చు, లూజ్ అవ్వచ్చు, మీ కైట్ ని కట్ చేయొచ్చు ఎవరైనా, మీరు ఇంకొక వారి కైట్ కూడా కట్ చేయొచ్చు. So again winning and losing should be taken అదే స్పిరిట్ లో తీసుకోవడానికి. ఈగోయిస్టిక్ గా you can't keep flying high. So there is a beautiful beautiful symbolism in everything we do.
అంత సినర్జీతో, అంత అంటే అన్ని కలగలిసి పెట్టిన ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా.
అవును. అండ్ చూస్తే సంక్రాంతి నార్త్ నుండి సౌత్ వరకు ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటారు.
మనకి నార్త్ లో లోరీ అంటారు, చిన్నప్పుడు హిస్టరీ పుస్తకంలో అదే.
పంజాబ్ లోరీ, then even Gujarat లో అయితే ఉత్తరాయన్. గుజరాత్ లో kite festival is crazy mad అంట. నేను ఒక్కసారన్నా ఆ టైంలో చూడాలి, వెళ్ళాలి అనుకుంటున్నాను. ఒడిస్సాలో they make do something, కేరళలో they have a name, even Kashmir అంట. Can you believe? So entire అంటే భారత్ మొత్తం సెలబ్రేట్ చేసుకునే సన్ రిలేటెడ్ పండగ.
పండగ. ఎందుకంటే సూర్యుడు అందరికీ ఒకటే. మనకి వేరు వేరు భాషలున్నా అన్ని ఉన్నా సూర్యుడు మన మొత్తం యావత్ భూమాతకి ఒక్క సూర్యుడే.
కరెక్ట్, అబ్సల్యూట్, అవును, కరెక్టే.
కాబట్టి అలాగే మనకి చూస్తే పంటలన్నీ అందరికీ కావాలి, పంటలు పండడం అది. సూర్య భగవానికి చాలా మంది నైవేద్యం పెడతారు, కట్టెల పొయ్యి మీద పొంగలి ఉడికించి పరమాన్నం చేసి దాంతో చక్కెర పొంగలని మన డౌన్ సౌత్ చేస్తారు, మన బెల్లం పొంగలి
ఎస్, అవును అవును అవును, చక్కెర పొంగల్ కరెక్టే. పొంగలి పేరు కూడా because of that కదా.
అదే పొంగుతుంది అని
యా, అంటే లైఫ్ లో కూడా మన వెల్త్ అయినా, హెల్త్ అయినా, స్పిరిచువల్ గ్రోత్ అయినా, హ్యాపీనెస్, జాయ్ అయినా పొంగి ఉండాలి.
ప్రవహించాలి.
పొంగి పొంగి అంటే ఎక్సెస్ అబండెన్స్ గా ఉండాలని అదొక సింబాలిజం. ఆ పొంగుతున్నప్పుడు మీరు ఎమోషన్ గమనించండి, it just like ఏదో ఎనర్జీ కూడా రైజ్ అవుతుంది. We మైట్ జస్ట్ సీ, కానీ ఆఫ్టర్ మెడిటేషన్ అన్నీ లైక్ I see ఒకటి ఏదైనా చూసినప్పుడు స్పందన కలిగినప్పుడు ఎనర్జీ ఎలా మారుతుంది మైండ్ లోని ఒక్కసారి గమనించుకుంటే, పొంగే పాలను చూస్తే కూడా ఒకలాంటి ఎమోషన్ చేంజెస్.
అవును అవును,
అది also is very beautiful. Sun ని సూర్య భగవాన్ అనడంలో వ్యాలిడ్, కంప్లీట్ వ్యాలిడేషన్. ఎందుకంటే లాస్ట్ 2 months sun లేనప్పుడు ఫీల్ అయిన ఎమోషన్స్ అండ్ బాడీ సన్ రాగానే ఒకలాంటి ఉత్తేజం.
ఉత్తేజం కలుగుతుంది.
సో then అట్లా మార్పు తెచ్చేది సన్ అన్నప్పుడు సన్ కి మొక్కడంలో అసలు తప్పేం లేదు.
సో ఆదిత్య హృదయం, సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడానికి అండ్ నిజంగా పంటలు పండించడానికి సూర్యుడు లేకపోతే మనకి ఏ పాటి అంటే మనకి లైఫ్ ఎనర్జీ అంతా కూడా వచ్చేది సూర్యుడి నుండి ఉండి.
ఆదిత్య హృదయం ఎక్కడ మన సర్వైవల్ is dependent సూర్యుడు త్రూవే, కరెక్ట్.
సో మీరు చెప్పినట్టు ఈ బియ్య పిండితో ముగ్గు వేయడంలో కూడా చాలా ఆంతర్యం ఉంది.
అవును
చిన్న చిన్న చీమలు అవి ఇంటి లోపలికి వస్తూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఒక అడ్డుకట్టలాగా ఉండి వాటికి ఆహారం అవుతాయి.
కరెక్ట్, మన ఆహారం.
అప్పుడు ఇంట్లోకి వచ్చి అవి ఆహారం తినాల్సిన అవసరం కూడా అవ్వదు, మనమే బయట ఆహారం వేసినట్టు అవుతుంది.
అవును, చూడండి అసలు ప్రతి మెట్టు ఆలోచిస్తే మనం అదే. అందుకే మన పూర్వీకులకి ఎవ్రీ టైం నేను thanks ఇచ్చుకుంటాను ఏదైనా రిచువల్ చేసేటప్పుడు. ఇది ఎన్ని ఏళ్ల నుండి వాళ్ళు ఆలోచించి గమనించి చేసి మనకి రెడీమేడ్ గా ఇచ్చిన రిచువల్స్ ని ఆనర్ చేయకపోతే మనం it is the మనం ఎవల్యూషనరీ స్కేల్లో వెనుకబడుతున్నట్టు, we are going backwards అన్నట్టు.
అవును,
ఈ మోడర్నిజం అనుకుంటా, కంటెంపరీ లైఫ్ స్టైల్ అనుకుంటా, రిచువల్స్ that are connected మన లైఫ్ తోని డైరెక్ట్ గా కనెక్ట్ అయ్యి ఉన్న రిచువల్స్, మన వెల్ బీయింగ్ కోసం క్రియేట్ చేసిన రిచువల్స్ ని మనం వదులుకుంటే కనుక దానికంటే మూర్ఖత్వం ఉండనే ఉండదు.
మీరు అన్నట్టు కాలక్రమంలో వదిలేయకపోయినా వాటి ఆంతర్యం తెలియకపోవడంతో, సిగ్నిఫికెన్స్ తెలియకపోవడంతో దాని కోర్ పర్పస్ ని అబాండన్ చేస్తున్నాం, ఎక్కడో వదిలేసుకుంటున్నాం.
ఆ మీనింగ్ తెలిస్తే అప్రిషియేట్ చేస్తాం అందరం కూడా.
ఇప్పుడు చేస్తారు అందరూ. ఇప్పుడు బియ్యపిండితో ముగ్గులు వేసినా కూడా ప్లాస్టిక్ ముగ్గులు, ఇలా రకరకాల అతికించే ముగ్గులు అవన్నీ వచ్చేసాయి.
టాక్సిక్ ముగ్గులు.
అవన్నీ టాక్సిక్ ముగ్గులు అయిపోయాయి.
అవును.
వాటి నుంచి ఖచ్చితంగా. అలాగే మనకి గాలిపటాలు ఎగరేసేటప్పుడు మాంజా, చైనా మాంజా ఒకటి చాలా గాజు పొడి ఉంటుంది, అందులో ఈజీగా తెగిందంటే ఘోరంగా తెగుతుంది.
ఓ my God, అది కూడా అండి.
మనం
అది ఉట్టి మన చేతులు కట్ అవ్వడం కాదు, వేరే జీవులు, like I've seen some videos, అసలు చూస్తే you want క్రై అనమాట.
గుండె
అంటే పక్షుల రెక్కలు కట్ అయిపోయిన వీడియోస్, డాగ్స్ కూడా చుట్టుకొని కట్ అయిపోయిన videos. Specially what I say ఏంటంటే మన లోకల్ గా చేసే కైట్స్ మాత్రమే కొనాలి. అండ్ నార్మల్ అంటే ఇది ఒక ఫన్ లాంటిది. సో ఆటని ఆటలాగా ఉంచి, ఆట మన ఆట వల్ల వేరే జంతువులకి జీవులకి హాని కలిగితే అది పండగ అన్నట్టే కాదు.
అవును,
పండగ పేరు మీద మీరు పాపం చుట్టుకుంటున్నారు, ఇంకో జీవిని కష్టపెడుతున్నారు. సో అంత మాత్రం కొంచెం కామన్ సెన్స్ ఉంచుకొని మీ ఆట వల్ల ఇంకొకరికి హాని కలగకుండా చూసుకుంటే that's the best thing.
రోజు పాటించాలి. పండగ పూట అయితే అంతా శుభకరంగా చుట్టూ అన్ని భూమి మీద పుట్టిన జీవరాశులు అన్నిటికీ సూర్యుడు ఒక సూర్యుడే కాబట్టి మనకి.
రోజు పాటించాలి. కరెక్ట్, అవునండి.
చిన్నప్పుడు మరి వీటన్నిటితో పాటు ఇంకేమేమి ఉండేవి? పతంగులు ఎగరేయడం, వాటితో పాటు
పతంగులు అంటే కైట్స్ నేను ఎక్కువ ఎగరేసేదాన్ని కాదు. నేను ఓన్లీ మా అక్కకి అసిస్టెంట్, because మా అక్క నాకంటే చాలా పొడుగు, ఇప్పటికీ she the tallest. నేను ఆ చరకా పట్టుకోవడం, దూరం వెళ్ళి కైట్ ఎగరేయడం, తనే she would actually fly the kite and మా నాన్నగారు వచ్చి ఎగరేసి మాకు చేతికి ఇచ్చేవాళ్ళు.
fly the kite.
బట్ it was fun. గాలిపటం పైన ఉన్న ఆ గాలి energy on the hand used to feel, ఆ ఎక్సైట్మెంట్ వాస్
అది అలా లాగుతుంటే పైకి ఆ గాలిపటం.
ఆ బరువు చేయి మీద ఫీల్ అయినప్పుడు it was ఎక్సైట్మెంటే వేరు. మోస్ట్లీ నువ్వులు, బెల్లం, బూరెలు,
నువ్వులుండలు, కజ్జికాయలు చేస్తారు చాలా మంది. మీరు అన్నట్టు నువ్వులన్నీ వేసి
ఆ కాంబినేషన్ తోని 2-3 వెరైటీస్ ఉన్నాయి. బెల్లం నువ్వులు తోని పూర్ణాలు చేయొచ్చు అండ్ అరిసెలు చేయొచ్చు అండ్ గర్జలు చేయొచ్చు.
అరిసెలు చేస్తారు.
So one of it.
ఇక చక్కగా పాలు, బియ్యం, కాస్త పెసరపప్పు అన్నీ వేసి పొంగల్ చేస్తే పచ్చకర్పూరము, ఏలక్కుల పొడి కొంచెం అన్నీ వేసి చక్కగా నేతితో జీడిపప్పు అన్ని వేయించి పైన వేస్తారు.
<laughs> Yeah, పచ్చకర్పూరం. <laughs> నాకు ఆల్రెడీ మీరు చెప్తుంటే I can smell, అంటే వాసన వచ్చేసింది నాకు.
ఇప్పుడు అది తింటే
<laughs>
అంత ఇవన్నీ ఇదొక కళ, ఒక మన సంస్కృతిలో ఉండే ఒక చాలా గొప్ప విషయం.
అవును,
మనకి ఎన్ని విషయాలు, ఎన్ని సందర్భాలు ఉన్నాయి మనం ఇంకా ఆనందంగా బంధుమిత్రులతో జరుపుకోవడానికి.
తెలుసుకోవడానికి. ఇప్పుడు లాంగ్ వీకెండ్ అనుకుంటా సంక్రాంతిని పక్క పట్టేసి ఎన్ని హాలిడేస్ వచ్చాయి, ఆ హాలిడేస్ లో ఎక్కడికి వెళ్ళిపోవచ్చు అని చాలా మంది ఆలోచిస్తున్నారు. కానీ సాంప్రదాయాలు మనం వదులుకోవద్దు. దాని వెనుక మీనింగ్ అర్థమవుతే కనుక ఎవరు ఆపలేరు మనని. ఆ భావం, అది ఆ మీనింగ్ అర్థం అవ్వాలని మన కోరిక, ప్రయత్నం ఆల్సో.
యా, It is such a beautiful thing. How many solar systems are there అని అంటుంటాం కదా. మీరేమంటారు శిల్ప గారు?
మనకు తెలిసింది ఒకటే ఉన్నాయి.
ఒకటే అంటే మనం వింటూ ఉంటాం ఇవన్నీ, బట్ the possibility ఒక భూమి మీద మనం ఉంటూ మన జీవితాన్ని మనం ఇంత సీరియస్ గా భూతద్దంలో చూసుకుంటాం.
అవును.
ఇంకా ఎన్ని కోట్ల కోట్ల జీవరాశులు ఉన్నాయి భూమి మీదే, ఇంకా ఎన్ని మనకి ఇలాగా ఏంటి అంతరిక్షంలో ఇంకా ఎన్నెన్ని గ్రహాలు ఉన్నాయో, ఎంత జరుగుతోంది అని చెప్పి విశ్వానికి మొత్తం అసలు మూలం
ఎన్నెన్ని ఉన్నాయి. అసలు ఆలోచిస్తేనే అప్పుడప్పుడు నాకు మనం ఏంటి అసలు అనిపిస్తుంది.
అని
And only thing we can do Swapna గారు, మన బయాలజీ, మన బాడీని, మన బయాలజికల్ సైకిల్స్ ని నేచర్ తోని సింక్ గా ఉంచుకుంటే లైఫ్ మనల్ని క్రష్ చేయదు. లైఫ్ తో పాటు మనం సాగుతూ డిస్టర్బ్ అవ్వకుండా మనం నేచర్ తో కనెక్ట్ అయి ఉంటే, ఇలాంటి ఫెస్టివల్స్ చేసుకుంటే ఇంకా ఆ రిధంలోకి వస్తాం మనం.
భోగి మంటలు.
భోగి మంటలు, పాత ఆలోచనలు, పాత విషయాలు, పాత బట్టలు, పాత వస్తువులు అన్ని క్లీనప్ చేసి మళ్ళీ again it's a new beginning.
అదే.
కోర్సెస్ చేసినప్పుడు కూడా అన్ని మీలో మైండ్ లో ఉన్న బాధ పెట్టేటి, హర్ట్ అయిన విషయాలన్నీ బుక్ లో రాయించేసి, ఎందుకు రాయిస్తారు అనుకుంటాను, లాస్ట్ కి మంటలు ఏమంటారు. ఓన్లీ వస్తువులు కాదు, ఫిజికల్ గా అది కూడా చూస్తే చాలా భారం తగ్గిపోతుంది. కానీ ఎమోషనల్ గా కూడా ఏదైతే మనం మైండ్ లో పెట్టుకొని బాధపడుతున్నామో, హీల్ అవ్వలేకపోతున్నామో, అవి కూడా ఆ మంటలు వేసేసినట్టు మనం ఇమాజిన్ చేసుకోవాలి. మీరు చేసుకోలేకపోతే at least one night before రాసేసి ఆ మంటలలో వేసేయండి. ఎంత అల్కగా అనిపిస్తుందో మీకు. So it is not physical things but emotional baggage ని కూడా ఆ భోగి మంటలో వేసేసేయండి ఈసారి.
చాలా మంచి మాట చెప్పారు. ఇదివరకు డీక్లటర్ your home అని మనం ఒక కాన్వర్జేషన్ చాలా మందికి నచ్చింది.
Declutter your mind,
mind ని నిజంగా ఇంట్లో కూడా అక్కర్లేని వస్తువులన్నీ తీసి ఆ మంటల్లో పడేసి మనం మళ్ళీ కొత్త ఉత్సాహం, కొత్త ఊపిరి నింపుకోవడానికి ఒక
emotions. అంటే రీసైకిల్ చేసేటి మాత్రం వేయకండి.
అంతే, అఫ్ కోర్స్. అంటే రీసైకిల్ చేయడం కూడా అది కూడా ఒక భోగి మంట లాంటిదే కదా.
యాక్చువల్లీ అది రోజు చేస్తా ఉండాలి.
అంటే your because ఇది మనకి అందులో వేసి మనకి వెచ్చదనం ఇస్తుంది. ఇన్ఫాక్ట్ మనకి మంట వేసినప్పుడు భోగి మంటలు కాచుకుంటారు కూడా.
అవును,
So it is actually one form of recycling. You're giving one physical energy and getting warmth and other energy from it.
recycling. అవును, యా, అన్నది పర్ఫెక్ట్లీ రైట్.
చక్కగా తెల్లవారుజామున కొద్దిగా చిరుచలిగా ఉంటే పొద్దున్నే వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోయి మనకందరూ అంటే పైన డాబాల మీద ఉంటున్న వాళ్ళు, లేదు ఇంటి ముంగిట్లో ఇలా భోగి మంటలు అందరూ పొరుగు వాళ్ళందరూ వస్తారు. ఎంత బాగుంటుంది అసలు.
చాలా బాగుంటుంది. అండ్ ఫైర్ మీకు తెలుసు కదా, అగ్ని ఆల్సో, అగ్ని ముందర కొంచెంసేపు కూర్చున్నా మన ఆరా కూడా క్లెన్స్ అయిపోతుంది.
అదే
That is also చాలా, అందుకే హోమాలు అవన్నీ నథింగ్ బట్ అగ్ని can burn everything.
అవును, కరెక్ట్,
అంటే ఏ నెగటివ్ ఎనర్జీస్ మన చుట్టూ ఉన్నా, మన ఇంటి చుట్టూ ఉన్నా ఆ భోగి మంటలతోని అవి మటుమాయం.
Of course. ఇక మూడో రోజు కనుమ. కనుమ రోజు మనకి డూడు బసవన్నలందరూ వస్తారు.
అవును,
తీసుకుని చక్కగా ఇంటి చుట్టూ మనం ఇంటికి తీసుకొచ్చి మనకి దానికి పాట కూడా ఉంది కదా, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ సినిమాలో పెట్టారు అది.
ఆవులు తీసుకొని అవును అవును.
అలా మనకి అంటే సందర్భం వచ్చింది కాబట్టి పాడుకుంటున్నాం.
అది కూడా ఎక్సైటింగ్ అండి. అంటే జంతువులు ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాయంటే మన లైఫ్స్ లో ఇప్పుడు కూడా, బట్ స్పెషలీ డామినెంట్ గా మనం అగ్రికల్చరల్ కల్చర్ కాబట్టి మన ఆయుధాలు అండ్ టూల్స్ ఎంత ఇంపార్టెంటో అంత ఇంపార్టెంటే మన క్యాటిల్. సో వాటిని ఆనర్ చేసే రోజు కనుమ, వాటిని సెలబ్రేట్ చేసుకునే రోజు కనుమ. అంటే జస్ట్ ఇమాజిన్ the అంటే విజ్డమ్ ఆఫ్ our culture. వాటిని కూడా పూజించాలి, because అవి కూడా మనకి ఫుడ్ ఇవ్వడానికి తోడ్పడుతున్నాయి కాబట్టి. That is అంటే ఇంకా దీనికంటే రిచ్ కల్చర్ నేను I don't think <laughs> I can even think of.
ఖచ్చితంగా I think చాలా అందంగా చెప్పారు మీరు. మరి ఈ పండక్కి, ఈ సంక్రాంతికి మీరు మరి కొత్త బట్టలు కొనుక్కున్నారా, లేక మీరు అన్ని సస్టైనబుల్ అంటారు కాబట్టి రీపర్పస్ చేయడమేనా?
నో, ఇదొక్కటి నేను చెప్పాలనుకుంటుంది, హ్యాండ్లూమ్ అండ్ వీవ్స్ కి మాత్రం నేను ఆలోచించకుండా ఖర్చు పెడతాను. Because పెట్టినా కూడా అదొక కళని ఎంకరేజ్ చేస్తుంది, పోషిస్తుంది.
పోషిస్తున్నట్టు.
అండ్ ఆ చీర పాడైనా కూడా అది భూమిలో కలిసిపోతుంది. There is no pollution around it.
అవును.
So అందుకే అక్కడ మాత్రం I spend lot of money. అంటే ఎక్కువ స్పెండ్ చేయొద్దు, అవసరం కన్నా ఎక్కువ కొనుక్కోవద్దు అన్న రూల్ అక్కడ నేను అప్లై చేయను.
అవును, అంతే కదా. మరి ఈ పండక్కి ఏం కొనుక్కున్నారు? ఇది కొత్త చీరేనా?
అవును.
మీ కొత్త చీర చాలా బాగుంది. అండ్ ఈ పసుపు రంగు కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఉంది.
సన్ మళ్ళీ solar cycle and the beauty of solar cycle and lunar cycle మన కల్చర్ ఎంత బాగా మిక్స్ చేశారంటే, lunar is all about body cycles, emotional balance, psychological balance, all internal.
సన్, సూర్యుడు.
Sun is all outward activity, energy, mostly outwards. ఇది sun related lunar solar cycle connected పండుగ కాబట్టి ఎల్లో వేసుకోమని చెప్తారు. సంక్రాంతి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి I thought my <laughs> ఒక్కసారి కట్టుకున్నాను, బట్ బయటికి కాదు, ఒక షూట్ కోసం అండ్ ఈరోజు మన ఎపిసోడ్ కోసం.
పసుపు పచ్చ చీర కొనుక్కున్నారు, మంచి కొత్త చీర, చాలా
<laughs>
కళకళలాడుతున్నారు శిల్ప గారు. అండ్ చక్కగా ఈ ముగ్గుల్లో ఈ పొడి కుంకుమ, పసుపు కుంకుమ కలిపిన ఒక మంచి ఆరెంజ్ సింధూర కలర్ చక్కగా అందంగా ఇంటి ముంగిట్లో చాలా బాగుంది.
సింధూర్, మన సింధూర్ కలర్. యా, ఇది కూడా వేరే కలర్స్ కొనుక్కోకుండా, because మళ్ళీ ఆ కలర్స్ భూమిలోకి వెళ్తే చిన్న చిన్న క్రిమినల్ జీవులు చనిపోతాయి because of the toxicity. So ఇవైతే న్యాచురల్ కాబట్టి మీ ఇంటి ముందర కలర్ఫుల్ గా ఉండాలి అనుకోకుండా ఆ జామెట్రీ మనం ఇన్ఫ్లుయెన్స్ చేయాలని అన్న మైండ్ తోని ఆ ఇంటెన్షన్ తోని నాన్ టాక్సిక్ న్యాచురల్ వాడండి.
మంచి కుంకుమ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటాను శిల్ప గారు, కొన్ని రోజులు స్టోర్ చేస్తే అందులో చిన్న చిన్న క్రిములు ఎందుకు వస్తాయి?
క్రిములు because కుంకుమ అంటే నథింగ్ బట్ పసుపు అండ్ సున్నం. చాలా రోజులు పసుపులో కూడా పురుగులు వస్తాయి.
చిన్న చిన్న పురుగులు వస్తాయి, అంటే ప్యూర్ అని అర్థం అది చక్కగా.
ప్యూర్ అని అర్థం. <laughs>
కానీ కుంకుమ వాసన చూస్తే మనసు పొంగిపోతుంది కదా, మంచి
చాలా. అండ్ అది కుంకుమ పెట్టుకుంటే పసుపు రంగు రావాలి, అంటే తీసేసినప్పుడు పసుపు ఎల్లో స్టెయిన్ లాగా ఉండాలి, అప్పుడు అది కరెక్ట్ కుంకుమ అది.
కనిపించాలి కరెక్ట్ గా ఉన్నట్టు. చాలా విషయాలు తెలుసుకున్నారు మీరు, మాకు చెప్పారు శిల్ప గారు.
<laughs> Thank you.
అయితే మరి మనం ఇప్పుడు గాలిపటం ఎగరేయాలి కదా, అది సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సినిమాలో చిలుక పద పద నెమలి పద పద my నా పద పద.
<laughs> అవునా? నాకు I don't ఇదేంటి, కైట్స్ రిలేటెడ్ సాంగా?
గాలి పటమా పద పద అన్నమాట.
అవునా? నాకు ఐడియా అసలేదు, sorry, ignorant about this song.
మీకు ఏమైనా పాట వచ్చా ఆన్ Lohri are Bhogi, Sankranti, Bhudevi?
రాదు, not really. మీరు మీకు దగ్గర ఒకటి ఉంటే ఒక పాట పాడండి.
నేను ఆల్రెడీ ఇందాక ముగ్గేస్తూ పాడా కదా, స్వాగతము స్వాగతము భూదేవి, సంక్రాంతి సుందరగేహ శ్రీదేవి అని.
అది మన భూదేవి. భూదేవి, రియలీ రియలీ
భూమికి నిజంగా భూమాతని ప్రణమిల్లుతూ అలాగే బోల్డ్ విషయాలు మళ్ళీ మాట్లాడుకుని little back into our culture, మన సంస్కృతిలోకి తొంగి చూసి
అబ్సల్యూట్లీ. ఈ సంక్రాంతి అందరూ ఆ డీప్ ఇంటెన్షన్ తోని అండ్ మన యాన్సిస్టర్స్ ని thank you చెప్పుకుంటూ, కాస్మిక్ రిథమ్స్ తోని మన బాడీని అలైన్ చేసుకుంటూ, ఆ అవేర్నెస్ తోని స్పెండ్ చేయాలని మై కోరిక.
తప్పకుండా మీరిచ్చే ఆరోగ్య రహస్యాలు కూడా అందరూ పాటిస్తున్నారు. చాలా మంది కామెంట్స్ లో పెట్టుంటారు, మీరు చూశారు. ఈ సీజన్ చేంజ్ అవుతున్నప్పుడు అది డ్రై స్కిన్ గా ఉండదు, ఆయిలీ స్కిన్ గాను ఉండదు. ఏం చేయాలి శిల్ప గారు? What is best?
Drink lots of water and vegetable juices కూడా very important. Vegetable juices you can feel, అంటే మన స్కిన్ పైన ఈజీగా తెలుస్తుంది ఇంపాక్ట్, కానీ కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్.
రైట్,
అండ్ నువ్వులు కొన్ని రోజులు. అండ్ నేనైతే ఇప్పుడు ఓన్లీ కోకోనట్ ఆయిల్ పెట్టుకుంటున్నాను because anti fungal, anti bacterial and so many good things.
బాడీకి అంతే best.
Synthetic body creams బదులు సింపుల్ కోకోనట్ ఆయిల్ పెట్టుకుంటే అసలు your skin will thank you.
తప్పకుండా I think ఇది అందరం పాటిద్దాం. వేరే వంట చేసే నూనెలు కూడా పక్కన పడేసి, అంటే నేను అనేది వంట చేయడానికి రిఫైన్డ్ ఆయిల్ పక్కన పడేసి ఖచ్చితంగా కొబ్బరి నూనె లేక పల్లి నూనె, cold pressed oils వాడుతూ I think ఇది we'll rejuvenate our selves completely.
పల్లి నూనె is also good, cold pressed.
మన జీవితాల్ని కూడా చిన్న చిన్న పరంగా చిన్న చిన్న విషయాల్లో బాగు చేసుకుంటూ పోదాం.
ఎస్,
మీకు మీ కుటుంబానికి సంక్రాంతి శుభాకాంక్షలు.
thank you Swapna గారు. మీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.